అందరికీ నమస్కారం ఈరోజు ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీన పోల్నాయుడు చెరువులో జరిగినటువంటి హత్య కేసులో ముద్దాయిల్ని ఎనిమిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది నిన్న సాయంత్రం ఈరోజు వాళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతుంది ఏప్రిల్ ఇరవై తొమ్మిది హత్య కేసు జరిగిన తర్వాత మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు అట్లాగే డిఎస్పీ గారి అడిషనల్ ఎస్పీ గారి పర్యవేక్షణలో మేము టీమ్స్ని పెట్టి ముద్దాయిల కోసం గాలించి వాళ్ళని నిన్న సాయంత్రం పోతిరెడ్డిపాలెం దగ్గర వారద దగ్గర ఆర్చి దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి హత్యకి ఉపయోగించిన ఆయుధాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అక్కడికి వెళ్ళి అవి కూడా సీజ్ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ పోల్నాయుడు చెరువు గ్రామంలో రెండు వర్గాలు అనేది ఉన్నాయి అక్కడ వాళ్ళకి దాదాపు పది సంవత్సరాల నుంచి దర్శనలు జరుగుతున్నాయి ఒక వర్గంకి దాదాసాహెబ్ వాళ్ళకి లీడర్లుగా లీడర్గా ఉన్నాడు అట్లాగే ఇంకొక వర్గానికి రఫీ అనే అతను లీడర్గా ఉన్నాడు వీళ్ళు ఎప్పటి నుంచో వీళ్ళు కేసులు కూడా ఉన్నాయి ఇప్పుడు చనిపోయిన వాళ్ళ మీద అంత ముందు ఈ ముద్దాయిలు రెండు కేసులు వాళ్ళు కొట్టడం వల్ల రెండు కేసులు కూడా పెట్టున్నారు ఆ కేసులు కూడా ఉన్నాయి అలాగే ఈ క్రమంలో జనవరిలో గంధం దగ్గర కూడా వాళ్ళు గొడవలు పడ్డారు కానీ ఆ ప్రోగ్రామ్స్ ఏమి చేయనీయలేదనే విషయంలో గొడవ పడ్డారు ఎక్కడా కొట్లాటైతే జరగలేదు ఆ గొడవ పడిన దాంట్లో ముఖ్యంగా డబ్బులు అందరి దగ్గర వసూలు చేశారు ప్రోగ్రామ్స్ మీరు పెట్టలేదు ఆర్కెస్ట్రాలు పెట్టలేదు డ్యాన్స్ లేపలేదు అనేది వాళ్ళ మీద ఆరోపణ చేసి మీరు ప్రోగ్రాము చేయలేదని వాళ్ళ మీద కక్ష పెట్టుకున్నారు అదేవిధంగా పోలనాడు చెరువులో శ్మశానానికి సంబంధించి అరవై ఎనిమిది సెంట్ల స్థలం ఉంది ఆ అరవై ఎనిమిది సెంట్ల స్థలము ఆనుకొనే ఇంకా ఒకటి ముప్పై రెండు సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది ఆ ప్రభుత్వ భూమిని ఎవరైతే చనిపోయారో వాళ్ళ సిస్టర్ సన్నోళ్ళు రఫీ ఇంకొక రఫీ వాళ్ళు వాళ్ళు బంధువులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు సాగు చేసుకుంటూ ఉన్నారు వరి పండించుకుంటా ఇప్పుడు ఆ భూమిని కూడా ఆ భూమిని కూడా శ్మశానానికి కేటాయించమని చెప్పి ఈ దాదాసాహెబ్ వర్గం వెళ్ళి ఎమ్ఆర్ఓ గారిని కూడా కలవటం జరిగింది రెవెన్యూ వాళ్ళని కలిసి అది కూడా శ్మశానికి ఏమని అడగడం జరిగింది ఎప్పుడైతే అది కూడా వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ పొలాన్ని నష్టపోతారు వాళ్ళు నష్టపరచాలి వాళ్ళ ఆధిపత్యం చెలాయించుకోవాలనే ఉద్దేశంతో అది వెళ్ళి అడగడం జరిగింది వీళ్ళు వెళ్ళి మాకు అరవై సెంట్లు చాలు ఆ మిగతాది అవసరం లేదని చెప్పి వీళ్ళు కూడా చెప్పడం జరిగింది చివరికి అది మేము డిసైడ్ చేసి ఒక ఎకరా అట్లా ఇస్తాము ఇంకో ముప్పై రెండు సెంట్లు కలిపి దానికి అన్నట్టుగా చెప్పినట్టు తెలిసింది ఈ క్రమంలో ఏదైతే వాళ్ళని నష్టపరచాలనే ఉద్దేశంతో వాళ్ళు రెండెకరాలు చేయాలనుకున్నారు అది కూడా కానికుండా వీళ్ళు అడ్డుపడుతూ ఉన్నారు కాబట్టి మెయిన్ దీనికంతా రఫియా అతను లీడ్ చేసి వీళ్ళందరినీ పంపించి ఇట్లా చేస్తున్నాడనే ఉద్దేశంతో ఈ గొడవలన్నిటికీ కారంతో ఈ రఫియా అతన్ని చంపేస్తే కనుక ఇంకా మనకు విలేజ్లో ఎదురుండదనే ఉద్దేశంతో కక్ష కట్టుకొని మెయిన్ ఆరుగురు ముద్దాయిలు మనకి నాగాయిగుంట దగ్గర అది కొత్తమంగోలు గ్రామం పళ్ళు షాప్ దగ్గర నుంచి స్టార్ట్ అయింది అక్కడ షాప్ దగ్గరికి ఎవరైతే చనిపోయాడో రఫీ అతను అక్కడ ఉంటే వీళ్ళు అక్కడికి అతను గుర్తించి అక్కడికి వచ్చారు వాళ్ళందరూ ఉండేసరికి ఆరుగురు ముద్దాయిలు ఉండేసరికి దీంట్లో మెయిన్గా రెంతుల్లా షేక్ ఖాదర్ భాష పఠాన్ కాదర్ భాష తర్వాత బాజీ అనే అతను యాసిన్ మౌలాలి అనే మే మెయిన్ ముద్దాయిలు ఆరుగురు ప్రత్యక్ష సాక్షులు కూడా అతన్ని చనిపోయిన అతన్ని బండి మీద తీసుకొని వెళ్ళిన వాళ్ళు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వీళ్ళు చెట్టు చెట్టుచాటును దాక్కుంటే వాళ్ళు వెళ్ళిపోయినట్టే వెళ్ళిపోయి మళ్ళీ వీళ్ళు ఎవరైతే చేయను నాయబ్రశువులు అనేవాళ్ళు ఇతన్ని బండి ఎక్కించుకొని రామచంద్రాపురం మీదకి తీసుకెళ్తుంటే అతను వెంబడించి నాగాయగుంట దగ్గర అతన్ని ఆపి కర్రతో కొట్టి అక్కడి నుంచి అతను పరిగెత్తుకుంటా ఆ డొంక దారిలో నడుచుకుంటూ వెళ్తుంటే వెంబడించి కత్తితోటి ఒకళ్ళ తరతో ఒకళ్ళు పొడవటం జరిగింది ఆ తర్వాత కర్రలతో కొట్టి అతన్ని చంపడం జరిగింది అదే క్రమంలో వీళ్ళకి వీళ్ళు ఎవరైతే లీడర్షిప్ ఉన్నారో వర్గంలో దాదాసాహెబ్ అని అతను కూడా ఈ కేసులో ప్రోత్సహించినట్టుగా మాకు నేరంలో నిర్ధారణ అయింది ఆయన అరెస్ట్ చేయడం జరిగింది అట్లాగే ఈ ముద్దాయిలకి షెల్టర్ ఇచ్చిన దానికి షఫీ అని రంగనాయకుల చెందిన షఫీ అనే అతన్ని కూడా అలియాస్ గోరా అతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది మొత్తం ఎనిమిది మంది ముద్దాయిల్ని నేను అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది పంతొమ్మిదిలో ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి రెండు కేసులు ఆల్రెడీ ఉన్నాయి ఆ కేసులు రెండు కూడా వాళ్ళు వీళ్ళ మీద పెట్టిన చనిపోయిన వాళ్ళ మీద పెట్టిన కేసులు ఆ కేసులు కూడా రెండు కేసులు ఉన్నాయి అది రెండు వేల పంతొమ్మిదిలో రైటింగ్ కేసు ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో ఒక కేసు రెండు కేసులు పెద్ద గొడవలు అయ్యాయి అది మనం వాళ్ళు పిలిపించి బైండ్ ఓవర్ చేసుకోవటం స్టేషన్లో అట్లాగే వాళ్ళ ప్రోగ్రామ్స్ ఏం లేకుండా క్యాన్సిల్ చేపెట్టడం వల్ల గొడవలు జరగకుండా ఆగిపోయాయి రీసెంట్గా ఈ శ్మశానం పెద్ద ఇష్యూ అయింది దానివల్ల ఈ వాళ్ళు కక్ష పెట్టుకొని ఈ విధంగా చేశారు